Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి topic avascular necrosis of femur అంటాము, ఏవిఎన్ అంటాము. అంటే తెలుగులో చెప్పుకోవాలంటే తుంటి నొప్పి. తుంటి భాగం అంటే హిప్ భాగం. హిప్ భాగం ఎందుకు నొప్పికి గురవుతుంది, దాని యొక్క లక్షణాలు ఏంటి, కారణాలు ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు ఇది తుంటి ఎముక. తుంటి ఎముకకు అటాచ్డ్గా మనకు తొడ ఎముకగా ఉంటుంది. ఆ తొడ ఎముక యొక్క దాన్ని ఫెమర్ అంటాము. ఆ దాని యొక్క హెడ్ అంటే బాల్ లాగా ఉండేటువంటి హెడ్ భాగం తుంటికి అటాచ్ ఉంటుంది. ఇది కదలికలకు మూలంగా మనం కాలు నడుస్తున్నప్పుడు, మెట్లెక్కుతున్నప్పుడు ఇది హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ తొడ ఎముక యొక్క హెడ్ భాగానికి రక్త ప్రసరణ సరిగ్గా జరగదో తుంటి నొప్పి అనేది విపరీతంగా వస్తుంది. సో ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉంటుంది? నడక అనేది మనం అందరము ముందుకు అడుగులు వేస్తూ నడుస్తున్నాం. కానీ ఈ సమస్యతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు నడక స్ట్రైట్ ఫార్వర్డ్గా కాకుండా వ్యాడ్లింగ్ గేట్ అంటాం. అంటే కాలు లేపి ఇటు గుండ్రంగా తిప్పి మళ్ళీ ముందుకు అడుగు వస్తుంది. ఈ రకమైన సమస్య ఏవిఎన్లో ఉంటుంది. ఇది ఒక రకమైన ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా చెప్పుకోవచ్చు. దీనిలో ఒక కీళ్లవాతం వల్ల కూడా ఈ లక్షణం వస్తుంది. అయితే ఈ కండిషన్ ఇలా రావడానికి ప్రధాన కారణాలు కొన్ని చెప్పుకుందాం. ముఖ్యంగా ఏవైనా గాయాలు ఎక్కువగా అయినప్పుడు ఈ లక్షణం తలెత్తుతుంది. అలాగే ఉండాల్సిన బరువు కంటే ఎక్కువగా ఉంటే ఈ కండిషన్కి తలెత్తవచ్చు. సో మనం ఉండాల్సిన బరువు కంటే ఎక్కువగా ఎలా ఉన్నామండి అని తెలుసుకోవాలంటే ఇప్పుడు మనం ఒక 150 సెంటీమీటర్లు ఉన్నాం అనుకుందాం. అంటే 150 సెంటీమీటర్లు అంటే అందులో నుంచి 100 తీసేస్తే మనం 50 కేజీలు ఉండాలి. ఇది మన శరీరానికి తగ్గట్టుగా బరువును నిర్ధారించుకోవచ్చు. అంటే బిఎంఐ అంటాం, బాడీ మాస్ ఇండెక్స్ అంటాము. ఇప్పుడు ఒక వ్యక్తి 160 సెంటీమీటర్లు ఉన్నాడు అంటే 60 కేజీలు ఉండాలి. అతనికి ఐడియల్ వెయిట్ అనమాట. 100 తీసేస్తే, 100లో తీసేస్తే 60 ఉండాలి. సో ఆ విధంగా ఉండాల్సిన బరువు కంటే ఎక్కువగా ఉండేటువంటి వ్యక్తులకు ఎక్కువగా కేంద్రీకృతమై డ్యామేజ్ అయ్యేటువంటి రెండు జాయింట్లు, ఫస్ట్ అది తుంటి భాగము అంటే నడుం భాగము, రెండవది పాదం భాగం. పాదంలో కూడా బొటనవేలు పైన ఈ జాయింట్ అనేది ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. దానివల్ల బొటనవేలు నొప్పి కూడా అధికంగా రావచ్చు. ఇకపోతే ఈ హిప్ జాయింట్లో ఏం జరుగుతుందంటే రక్త ప్రసరణ అనేది బాగా తగ్గడం మూలంగా అది క్షీణతకు గురవుతుంది. బాగా నీరసంగా అయిపోయినట్టుగా అయిపోయి అక్కడ ఎముక అంతా బోలుతనంగా కాల్షియం డిపోజిషన్ బాగా తగ్గిపోతుంది. కాబట్టి ఈ ప్రాబ్లం ఉండేటువంటి వ్యక్తులు సోడియం ఉండేటువంటి ఆహారాన్ని బాగా తగ్గించుకోవాలి. అంటే సాల్ట్, అలాగే వేపుళ్ళు, నూనె పదార్థాలు, మసాలా పదార్థాలు చాలా తగ్గించాలి. ఎందుకంటే ఈ సోడియం ఇంటేక్ అధికంగా తీసుకోవడం మూలంగా ఏం జరుగుతుంది, సోడియంతో పాటుగా కాల్షియం కూడా యూరిన్లో ఎక్కువగా వెళ్ళిపోతుంది. ఆ విధంగా కాల్షియం కూడా యూరిన్లో ఎక్కువగా వెళ్ళిపోతే ఎముక ఇంకా బలహీన పడిపోతుంది. ఎముక ఇంకా బలహీన పడిపోయినప్పుడు ఆ ఎముక డ్యామేజ్ అవుతుంది, ఆ నొప్పి ఎప్పటికీ తగ్గదు. కాబట్టి ఏవిఎన్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా టేబుల్ సాల్ట్ని, సాల్ట్ వాడకాన్ని, మసాలా వాడకాన్ని చాలా వరకు తగ్గించుకోవాలి. ఇకపోతే ఈ లక్షణంతో సఫర్ అవుతున్నప్పుడు హోమియోపతి మందుల ద్వారా ఈ సమస్యను చాలా వరకు అదుపులో పెట్టుకోవచ్చు. మార్కెట్లో దొరికేటువంటి పెయిన్ కిల్లర్లు కానీ, స్టెరాయిడ్ మాత్రలు కానీ ఎట్టి పరిస్థితుల్లో అక్కర్లేదు. హోమియో మందులు వాడుకున్నట్లయితే ఆ భాగంలో రక్త సరఫరా మెరుగ్గా అయ్యేందుకు, రక్త సరఫరా పెరిగేందుకు మనం మంచి మందులు ఇస్తాం. అంటే బ్లడ్ వెజల్స్కి మంచి పనితీరు ఇచ్చేందుకు చూస్తాము. అలాగే కేవలం హిప్ జాయింట్లోనే ఏదైనా ఫ్యాట్ డిపాజిట్ అధికంగా ఉన్నట్టయితే ఫ్యాట్ డిపాజిట్ని తగ్గించుకోవాలి. మూడవది, కనీసం ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి. అంటే ఒక వ్యక్తి సగటున రోజుకు ఒక 20 నిమిషాల పాటు వాకింగ్ ఉండాలి. అంటే వారం లెక్కన చూసినట్లయితే వారానికి 2 గంటల లెక్కన వాకింగ్ ఉండాలి. ఈ లెక్కన ఉన్నట్లయితే ఆ తుంటి భాగంలో ఫ్యాట్ అనేది ఎక్కువగా పేర్కోకుండా ఈ జాయింట్ డిజార్డర్ అనేది మనం అదుపులో పెట్టుకోవచ్చు. ఇకపోతే దీనికి ఎక్సర్సైజెస్ పరంగా మనం ఆలోచించినట్లయితే నీ జాయింట్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ బాగా చేసుకోవాలి. అలాగే హ్యామ్స్ట్రింగ్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అంటాం. అంటే తొడ వెనక భాగంలో ఉండేటువంటి కండరాలను హ్యామ్స్ట్రింగ్స్ అని అంటాము. సో ఆ కండరాల యొక్క బలానికి మనం హెల్ప్ఫుల్గా ఉండేటువంటి ఫ్లెక్షన్, అంటే పడుకున్న పొజిషన్లో తొడ భాగానికి దగ్గరగా, అంటే మోకాల్ని కడుపుకు దగ్గరికి లాక్కున్నట్టుగా ఉండేటువంటి ఎక్సర్సైజ్ చేసుకున్నట్లయితే కొంతమేర మనకు ఉపశమనం ఉంటుంది. అలాగే తీసుకోవాల్సినటువంటి ఆహారపు అలవాట్లో అధికంగా విటమిన్ సి ఉండేటువంటి ఫుడ్ను తీసుకోవాలి. అందులో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఆరెంజెస్ కానివ్వండి తీసుకోవాలి అధికంగా, మోసంబి, ఆరెంజెస్, అలాగే బెర్రీస్ ఉంటాయి, బ్లాక్ బెర్రీ కావచ్చు లేదా బ్లూబెర్రీస్ కానివ్వండి, ఇలాంటి బెర్రీస్ అధికంగా తీసుకోవచ్చు. ఆమ్ల ఉసిరికాయ కూడా ఈ కండిషన్కి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీటిల్లో విటమిన్ సి అండ్ కాల్షియం అనేది శరీరానికి అందుతుంది. తద్వారా ఇమ్యూనిటీ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పళ్ళల్లో యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలు అధికంగా ఉంటాయి. దానివల్ల మనకు ఆ జాయింట్ అనేది బలోపేతం అయ్యేందుకు, అలాగే కాల్షియం అనేది ఎక్సెస్గా అక్యుములేట్ అయ్యి ఆ జాయింట్ బలోపేతం అవుతూ తద్వారా చిన్నగా కోలుకునేందుకు కూడా హెల్ప్ అవుతుంది. ఇకపోతే ఈ సమస్యలకు మనం చెప్పుకున్నటువంటి ఎక్సర్సైజ్తో పాటుగా ఇన్వెస్టిగేషన్ గురించి మాట్లాడుకున్నట్లయితే తుంటి భాగానికి సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ పరీక్ష ద్వారా ఇది నిర్ధారణ అవుతుంది. మరి ఏవిఎన్ కేవలం తుంటి భాగానికి పరిమితం అవుతున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే అధికంగా నిలబడడం తగ్గించుకోవాలి. కానీ కొన్ని ప్రొఫెషన్స్లో ఉండేటువంటి వ్యక్తులు కంటిన్యూస్గా నిలబడి ఉండాల్సిన అవసరం రావచ్చు. ఉదాహరణకు పోలీస్మెన్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఈ విధంగా వాళ్ళు ఎక్కువసేపు నిలబడి ప్రొఫెషనే ఉంటుంది. అలా అధికంగా నిలబడి పనిచేసేటువంటి వ్యక్తులు కొంచెం నిలబడడం అనేది తగ్గించుకోవాలి. అలాగే వెయిట్స్ ఎక్కువగా లిఫ్ట్ చేసేటువంటి వ్యక్తుల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమస్యతో సఫర్ అవుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అధిక బరువులు లిఫ్ట్ చేయకూడదు. ఇక మూడవ జాగ్రత్త, ఎవరైనా జర్నీస్ చేస్తున్నప్పుడు కూడా ఎక్కువసేపు స్టాండింగ్ పొజిషన్లో ఉండకూడదు. దానివల్ల కుదుపులకు ఎక్కువగా బాడీ గురవడం మూలంగా వెన్నుపూస కూడా ఇంపాక్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
చాలామందిలో ఒక చిన్న మిమికింగ్ సిమ్టమ్గా చెప్పుకోవచ్చు, అంటే ఒక దగ్గర సంకేతంగా మనం చెప్పుకోవచ్చు. వెన్నుపూస నొప్పి కూడా ఈ విధంగా తుంటి నొప్పికి రేడియేట్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. అది ఎప్పుడు L4 L5 దగ్గర, అంటే ఈ వెన్నుపూసలో L4 L5 ఉండేటువంటి ఎముక మధ్య నరం ఏమైనా కంప్రెషన్కి గురైనప్పుడు కూడా ఈ రకంగా ఈ కండిషన్ జరగవచ్చు. సో విన్నారు కదా వ్యూవర్స్, మనం ఈ కండిషన్ గురించి, ఈ లక్షణానికి హోమియోలో మంచి మందులు ఉన్నాయి. ఎవరికి ఈ సమస్య ఉన్నా కూడా feel free to consult us. Thank you.